ఒక స్త్రీ మగాడిని ఎప్పుడు వదిలేస్తుందంటే తనకు గౌరవం మర్యాద ఇవ్వకపోతే, నలుగురిలో అవమానిస్తే, అనుమానిస్తే కూడా. బాధలు ఎప్పుడూ ఉండేదే. నవ్విస్తూ ఉండే మగాడంటే స్త్రీకి చాలా ఇష్టం. సంతోషమే సగం బలం అన్నారు కదా. సంపద పెరిగిందనో హోదా పెరిగిందనో మీ బంధువుల దగ్గర అహంకారాన్ని చూపించకండి. అహంకారం వల్ల ఎంతటి సంబంధమైనా చెడిపోతుంది. కనుక మీలో ఉన్న అహాన్ని దూరం పెడితే బంధాలు బలపడతాయి. బంధువుల మధ్య ఉండాల్సింది ప్రేమ మాత్రమే. ఎప్పుడైతే ఒకరి పట్ల అసూయను, ద్వేషాన్ని పెంచుకుంటారో మీరు వారితో అందమైన బంధాన్ని కొనసాగించలేరు. ఎదుటి వారి ఎదుగుదలను, సంపదను చూసి ద్వేషించకండి. వారితో మంచిగా ఉండేందుకు ప్రయత్నించండి. అహంకారానికి పోతే ఇద్దరి కుటుంబాలు దూరమైపోతాయి. మీ ఈగో వల్ల మీ పిల్లలకు చాలా బంధాలు దూరమైపోతాయి. ఎదుటి వ్యక్తి పేదవాడైనా ఏమీ లేనివాడైనా అతనికి మీరు గౌరవాన్ని ఇవ్వాలి. అప్పుడే మీ గౌరవాన్ని మీరు కాపాడుకుంటారు. ఎవరిని తక్కువ చేసి చూడవద్దు. ఇతరులను మాటలతో బాధ పెట్టకండి. గౌరవం ఇచ్చినప్పుడే మీ బంధం బలపడుతుంది. శుద్ధి చేస్తే శుభ్రం కానిదంటూ ఏదీ లేదు. అది శరీరమైనా, వస్తువైనా, మనసైనా, మన ఆలోచన విధానమైనా సరే. అందరిలో ఉన్నప్పుడు చూపుని, నలుగురిలో ఉన్నప్పుడు మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలని కాపాడుకోగలిగితే నిన్ను మించిన మేధావి ఉండరు. మనం ఎవరితో ఉంటామో అది ప్రేమ కాదు. ఎవరిని వదిలి ఉండలేమో అదే నిజమైన ప్రేమ. పుట్టుక తెలిసి చావు తెలియని బంధం ప్రేమ. ఈ భూమి మీద మన జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతం ఎలా అవుతాయి? అందుకే ప్రతి నిమిషం నవ్వుతూ సంతోషంగా గడిపేద్దాం. మనం విడిచిపెట్టవలసిన ఐదు లక్షణాలు: అందరినీ సంతృప్తి పరచాలనుకోవడం, అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం, నిన్ను నువ్వు కించపరుచుకోవడం, మార్పుకు భయపడడం. సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచాలి. వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. కొన్ని పరిచయాలు ఆనందాలు మిగులుస్తాయి, మరికొన్ని పరిచయాలు జ్ఞాపకాలను మిగులుస్తాయి, ఇంకొన్ని పరిచయాలు మాత్రం ఎదురుచూపులు మిగులుస్తాయి. అరుదైన పరిచయాలు మాత్రమే మనతో కలిసి నడుస్తాయి. ఆరోగ్యం ఎప్పుడు మందులతోనూ బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో. సింహానికి లేడీకి మధ్య జరిగిన పందెంలో చాలా సందర్భాల్లో లేడీ గెలుస్తుంది. ఎందుకంటే సింహం ఆకలి కోసం పరిగెడితే లేడీ ప్రాణం కోసం పరిగెడుతుంది. ఆకలి కంటే ప్రాణం విలువైనదే కదా. రెక్కలు వచ్చాక ఎగరడం తప్పు కాదు, కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసిన వారిని వదిలేసి ఎగరడం ఖచ్చితంగా తప్పే కదా.
అనుకున్న లక్ష్యాన్ని సాధించిన వారి విజయ రహస్యం ఏమిటంటే మళ్ళీ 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 ప్రయత్నించడమే. నిజం నీతిగా ఒంటరి అవుతుంది, కానీ అబద్ధం తానే నిజమని నమ్మిస్తూ నటిస్తూ మనసుకు దగ్గరై మోసం చేస్తుంది. ఒకరిని మాటలతో కోల్పోవడం చాలా సులభం, కానీ మనసుతో చేరుకోవడం చాలా కష్టమైన పని మిత్రమా, గుర్తుపెట్టుకో. పడుకునేటప్పుడు ప్రశాంతంగాను, మేల్కొనేటప్పుడు సంతోషంగాను ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన ఐశ్వర్యవంతులు. నీకు నేను ఉన్నాను వినడానికి చిన్న మాట అయినా చెప్పాల్సిన సమయంలో చెప్పాల్సిన వారికి చెబితే అది ఇచ్చే ధైర్యం కొండంతా. దొరకదని తెలిసి వెతకడం, ఇష్టం లేని చోట బ్రతకడం, ఈ రెండూ కష్టమే. అవమానం జరిగే చోట నేర్చుకోవాల్సింది తిరిగి నిలబడే ధైర్యాన్ని, అంతేకాని తిరిగి అవమానించే గుణాన్ని కాదు. ఒక మంచి వ్యక్తి కోసం వేచిన సమయం, ఒక మంచి పని కోసం వెచ్చించిన ధనం ఎప్పటికీ వృధా కావు. నీ శత్రువు మాటలు విను, ఎందుకంటే నీలోని లోపాలు తప్పులను అందరికన్నా వారికే ఎక్కువ తెలుసు. నువ్వు బాగుపడాలని కోరుకునే వారికంటే నువ్వెక్కడ బాగుపడిపోతావో అని బాధపడే వాళ్ళే ఎక్కువ ఈ లోకంలో. నగదును పొదుపుగా వాడితే జీవితంలో ఎదుగుతాం, మాటను అదుపుగా వాడితే సమాజంలో గొప్పగా ఎదుగుతాం. భవిష్యత్తు తలుచుకుని బాధపడేవారు ఎప్పటికీ ఏదీ సాధించలేరు. ఏదైతే సత్యం మంచిదని నమ్ముతావో వెంటనే దానిని మొదలుపెట్టు, బాగుపడతావు. ఒకరితో ఒకరు మనస్సు విప్పి మాట్లాడుకోగలిగితే ఈ ప్రపంచంలో నూటికి తొంభై సమస్యలు వాటంతట అవే తగ్గిపోతాయి తప్పకుండా. మన లక్ష్యం స్థిరంగా ఉండాలి, దాని చేరే మార్గం ఖచ్చితంగా తెలిసి ఉండాలి, ప్రయత్నం రాజీ లేనిదిగా ఉండాలి. అప్పుడే మన లక్ష్యం మన పాదాల చెంత ఉంటుంది. స్నేహం కోసం ప్రాణం ఇవ్వాల్సిన అవసరమే లేదు. నమ్మి స్నేహం చేసినందుకు ప్రాణం ఉన్నంత వరకు నమ్మక ద్రోహం చేయకుంటే అంతే చాలు. మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. పిల్లలు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సింది సంపాదన కాదు, సంస్కారం. ఈరోజు నీ పరిస్థితి బాగుంది కదా అని పరిస్థితి బాగలేని వారిని హీనంగా చూడకు. కాలం అన్ని పరిస్థితులను మార్చగలదు. నీ పరిస్థితి తలకిందులవ్వడానికి ఒక్క సెకండ్ సమయం చాలు. ఎప్పుడూ గెలుపు చప్పట్లే కాదు, ఓటమి నిశ్శబ్దాలను కూడా అనుభవించాలి. ఎందుకంటే ఇది దేవుడు ఆడించే ఆట. ఆయనకి ఇష్టం వచ్చినట్టే ఆడాలి, మనకి ఇష్టం లేకపోయినా. కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిగా చేస్తాయి. అవే కఠినమైన పరిస్థితులు మనిషిని శక్తివంతుడిని కూడా చేస్తాయి. ఏమీ లేనట్టు అన్నీ అయిపోయినట్టు ఎప్పుడు ఉండకు. ఏమీ లేకున్నా అన్నీ ఉన్నట్టు ఉండటం మొదలెట్టు. అప్పుడే అన్నీ రావడం మొదలు పెడతాయి. వందేళ్ళు జీవితాన్ని రెండు అక్షరాల ప్రేమ శాసిస్తుంది. అదృష్టం బాగుంటే వరంలా తోడు ఉంటుంది. టైం బాగలేకపోతే జ్ఞాపకమై ఏడిపిస్తుంది. సంపద వచ్చినప్పుడు కొబ్బరికాయలోకి నీరు వచ్చిన విధంగా రమ్యంగానే ఉంటుంది. అలాగే పోయినప్పుడు ఏనుగు మింగిన వెలగపండులో గుంజు మాయమైనట్లు పోతుంది. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా దిగజారిపోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే. విలువ లేని బంధం, మనసు లేని అందం ఒక్కటే. కష్టం ఎప్పుడు ఉండిపోదు, సంతోషం రాక మానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపికగా ఓర్చుకో, సంతోషం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మనం నాలుగు విషయాల్లో మనుషులకు దూరంగా ఉండాలి. నీకు అబద్ధం చెప్పే వాళ్ళకి, మర్యాద ఇవ్వని వాళ్ళకి, నిన్ను కించపరిచే వాళ్ళకి, నిన్ను పట్టించుకోని వాళ్ళకి. మనలో ఎన్ని లోపాలున్నా, బలహీనతలు ఉన్నా మనల్ని మనం ఎలా ప్రేమిస్తామో, సమర్థించుకుంటామో అలాగే ఎదుటివారి లోపాలను, బలహీనతలను అర్థం చేసుకుంటే అందరూ మంచిగానే కనిపిస్తారు. నీకెంత మంచి చేసేదైనా నీ మనఃపూర్వకముగా ఇష్టం లేని పనిని చేయకు, లేకుంటే ఏదో ఒకరోజు జీవితం నీకు ఎదురు తిరుగుతుంది. మన సమస్యలకు రెండే కారణాలు ఉన్నాయి. దేన్ని గుర్తించుకోవాలో దాన్ని మర్చిపోవడం, దేన్ని మర్చిపోవాలో దాన్ని గుర్తించుకోవడం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఆనందాన్ని ఇచ్చేవన్నీ మనకు మంచివి కావు, బాధ కలిగించేవన్నీ మనకు చెడ్డవి కావు. కొన్నిసార్లు ఎక్కడికి వెళ్ళినా దొరకని ప్రశాంతత మన ఆలోచనలు మార్చుకుంటే దొరకవచ్చు. కొన్నిసార్లు మన మంచితనమే మనల్ని ఒంటరిని చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మన దగ్గర ఏమీ ఉండదు. కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో బాధ తప్ప. కోట్లు కూడా పెట్టి కడుపు నిండా తినలేని వారి కంటే కష్టాన్ని నమ్ముకుని కడుపు నిండా తినేవారే ఎంత అదృష్టవంతులో. గెలుపు అనేది నీడ లాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు సాగిపో, దానంతట అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగు వైపు పడితేనే నీడ ఉంటుందని గమనించాలి. ఈ రోజుల్లో ఐశ్వర్యం అంటే తల్లిదండ్రులను రోజు చూడగలగడం, అనుకూలమైన భార్య లేదా భర్త ఉండడం, చెప్పిన మాట వినే సంతానం కలగడం, రుణాలు లేకపోవడం, అవసరానికి సరిపడా ధనం కలిగి ఉండడం, ఏది తిన్నా అరిగించుకునే శక్తి కలిగి ఉండడం, మన కోసం కన్నీరు కార్చే మిత్రులు ఉండడం, పది మందిలో గౌరవించబడటం. కొత్తగా వచ్చింది ఏదైనా కానివ్వండి, కోల్పోయిన దానితో మాత్రం ఎన్నటికీ సరితూగదు. మిత్రమా, స్నేహం ప్రేమ అవుతుంది, కానీ ప్రేమ స్నేహం అవ్వదు. ఎందుకో తెలుసా? స్నేహం వేల మంది హృదయంలో చేరుతుంది, ప్రేమ ఒక్క హృదయాన్ని మాత్రమే ఎంచుకుంటుంది. జీవితంలో ఒకటి నేర్చుకో, ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతుక్కోవడం. అది సంపదైనా సంతోషమైనా, ఎవరు ఏది ఇచ్చినా తిరిగి రెండింతలు ఇచ్చేయడం, అది ప్రేమ అయినా ద్వేషమైనా. ఇష్టపడడం తప్పు కాదు, కానీ మన ఇష్టాన్ని గుర్తించిన వారి మీద ఇష్టాన్ని పెంచుకోవడం మాత్రం పెద్ద తప్పే కదా మిత్రమా. కొందరికి దగ్గరగా ఉండి అలుసైపోవడం కన్నా వారికి దూరంగా ఉండి ఒక జ్ఞాపకంగా మిగిలిపోవడం మంచిది. గుర్తుపెట్టుకో మిత్రమా, ఈ లోకంలో ఏ ఒక్కరి జీవితం పరిపూర్ణమైనది కాదు. అందరి జీవితాల్లోనూ ఏదో ఒక లోపం ఉంటుంది. దూరం నుంచి చూసినా నీవు వారి జీవితాల్లోని లోపాల్ని తెలుసుకోలేక వారి జీవితాలతో నీ జీవితాన్ని పోల్చుకొని బాధపడుతుంటావు. అందుకే నీ జీవితాన్ని ఎవరి జీవితంతో పోల్చుకోకు. నీకున్న దాన్ని సరైన రీతిలో మలుచుకొని ఆనందంగా జీవించడం నేర్చుకో మిత్రమా. నీవు ప్రేమించే వస్తువులను ఎప్పటికైనా నీవు ద్వేషించవలసి రావచ్చు. నీవు భయపడే వాటికి నీవు ఏదో ఒకరోజు ఎదురు పడవలసిన పరిస్థితి కలగవచ్చు. నీకున్న వాటిని ఏదో ఒక సమయంలో నీవు పోగొట్టుకోవలసి రావచ్చు. నీవు అతిగా ప్రేమించే వారిని అనుకోని పరిస్థితుల్లో నీవు కోల్పోవచ్చు. కానీ నీ హృదయంలో విశ్వాసం ఉంటే నీవు దేన్ని ఎప్పటికీ శాశ్వతంగా పోగొట్టుకోవు. బా ఏమైపోతుందబ్బా, సబ్స్క్రైబ్ చేసుకో.